మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
నమస్కారం. నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం చెప్పే టాపిక్ వచ్చేసి మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పులు అసలు ఈ మోకాళ్ళ నొప్పులు ఎవరికి వస్తాయి, వాటిని గుర్తించడం ఎలా, వాటి చికిత్సా పద్ధతులు, వీటి గురించి తెలుసుకుందాము. ముందుగా మనం చూసుకుంటే మోకాళ్ళు అంటేనే మన శరీరాన్ని ధారణ చేసేవి. అంటే మన నడకకి కానివ్వండి, మన యాక్టివిటీస్, మన ఏదైనా వర్క్ చేయాలన్నా మనం ఈ మోకాళ్ళ మీదే ఆధారపడతాం. సో మన బాడీ ధారణ అని చెప్పాను కదా, అంటే మొత్తం బాడీ వెయిట్ అంతా కూడా ఈ జాయింట్స్ మీదే ఎక్కువగా ఉంటుంది. సో మరి అలాంటి మోకాళ్ళు దెబ్బతింటే వాటికి వచ్చే ఇబ్బందులు ఏంటి, వాటిని మనం ఎలా పరిష్కరించుకోవాలో తెలుసుకుందాం. మీరు చూసుకుంటే అసలు మోకాళ్ళు అంటే దాని అనాటమికల్ స్ట్రక్చర్ చూసుకుంటే ఏంటంటే ఇవి రెండు బోన్స్ మధ్యలో ఉండే జాయింట్. దీన్నే నీ జాయింట్గా కూడా మనం పిలుస్తుంటాము. మరి ఈ నీ జాయింట్లో అరుగుదల అంటే రెండు ఎముకలు కలిగే దగ్గర ఉండే సంధిని దాన్ని జాయింట్ అంటాము. ఆ జాయింట్ దగ్గర వచ్చే వాపు, దాని దగ్గర వచ్చే డీజనరేషన్ వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉండే కండరాలు, నరాలు కూడా దెబ్బతిని ఎముక అనేది అరగటం స్టార్ట్ అవుతుంది. మరి ఎముక అరగటం వల్ల, సాఫ్ట్నెస్ అవటం వల్ల ఏమవుతుంది, అక్కడ ఉండే ల్యూబ్రికేషన్ ఏదైతే మనకి మూమెంట్ కోసం ఫ్రీగా ఉండేది, లైక్ జెల్ అంటాము, లేదంటే మనకి సైనోవియల్ ఫ్లూయిడ్స్ అంటాము. ఈ లిక్విడ్స్ సెమీ ఆయిలీగా ఉండి మన మూమెంట్ని ఫ్రిక్షన్ లేకుండా సాఫీగా సాగడానికి హెల్ప్ అవుతుంది. మరి అలాంటి జాయింట్లో అరిగిపోయి అవన్నీ డీజనరేట్ అయినప్పుడు నడవటానికి కూడా ఇబ్బంది అవ్వటము, నడిచినా దీనికి గుర్తించే లక్షణాలు కూడా ఏంటి, నడుస్తున్నప్పుడు సౌండ్స్ లాంటిది, కూర్చొని లేస్తున్నప్పుడు కాళ్ళల్లో క్రిప్లింగ్ సౌండ్స్ అంటాము, అంటే క్రిపిటస్ లాగా సౌండ్స్ రావటము, మోకాళ్ళు కొంచెం కదిలిచ్చినా కానీ చాలా స్టిఫ్గా బిగుసుకుపోయినట్టు అవ్వడము చూస్తుంటాం. అండ్ మేజర్గా ఏంటంటే ఇది ఒక age related problem, 45-50 years cross అయిన వాళ్ళల్లో జనరల్గా చూస్తుంటాము. బట్ అలానే దీంట్లో చాలా రకాల వాత వ్యాధుల్లో, సంధివాత వ్యాధుల్లో చాలా ఉంటాయి. అదే ఆస్టియో ఆర్థరైటిస్ ఆఫ్ నీస్ అంటాము, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాము. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో మన బ్లడ్లోనే ఆ యాంటీజెన్ ఇమ్యూనిటీ అనేది ఈ మన సొంత రెసిస్టెన్స్, మన సొంత ఇమ్యూనిటీయే జాయింట్స్ని డ్యామేజ్ చేస్తుంది. అది రుమటాయిడ్ ఆర్థరైటిస్. అది ఈవెన్ చిన్న ఏజ్ వాళ్ళల్లో కూడా చూస్తుంటాం. బట్ ఈరోజు మనం మాట్లాడేది ఆస్టియో ఆర్థరైటిస్ ఆఫ్ నీస్ కాబట్టి దీని లక్షణాలు నేను ఇంతకుముందు చెప్పినట్టు స్టిఫ్నెస్గా ఉండడము, కొంచెం కదిలినా పెయిన్ రావటము, ఇవే కాకుండా కాళ్ళలో వాపులు ఉండటము. మెయిన్గా మనం దీన్ని గుర్తించడం ఎలా అంటే చాలా చిన్న వరకు మనం చిన్న చేయాల్సిన మన రెగ్యులర్ యాక్టివిటీస్ కూడా చాలా ఇబ్బందిగా, అమ్మో లేవాలంటే నాకు భయము, మెట్లు ఎక్కాలంటే నాకు భయం వేస్తుంది, ఆ నొప్పి వచ్చేస్తుంది, కొంచెం దూరం నడిచినా కాళ్ళు స్టిఫ్ అయిపోవటము, వాపులు రావటము, పెయిన్ లాగా ఉండడం చూస్తుంటాం.
మరి నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇది ఒక ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లం అనుకున్నప్పుడు జనరల్గా ఒక 45, 50 are 50 above ఉన్న వాళ్ళల్లో వియర్ అండ్ టియర్ అంటాము. న్యాచురల్గానే బాడీలో డీజనరేషన్ జరిగి అరుగుతుంటాయి. కానీ కొందరిలో ఓవర్ యాక్టివ్గా ఉండడం, అంటే చాలా అదే పనిగా మెట్లు ఎక్కడాలు దిగడాలు, ఎక్కువసేపు నిలబడి ఉండే వాళ్ళల్లో కానివ్వండి, ఆర్ ఎస్పెషల్లీ టీనేజర్స్లో కూడా కొన్ని కొన్నిసార్లు చూస్తుంటాం. టీనేజ్ నుంచి అంటే ఒక ఏజ్లో కూడా హై హీల్స్, ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో హై హీల్స్ యూస్ చేయటం వల్ల ఏంటంటే మన కండరం మీద back side of the knee joint, popliteal joint అంటాము, దాని మీద ఆ కండరం మీద ప్రెషర్ పడి అది ఇంటర్న్గా జాయింట్ మీద కూడా ప్రెషర్ పెంచుతుంది. అలానే ఇతరత్ర జబ్బులకు ఏమన్నా ఉన్నప్పుడు, వైరల్ అటాక్స్ జరిగినప్పుడు, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా మోకాలు నొప్పులు ఇవన్నీ చూస్తుంటాం. సే ఫర్ ఎగ్జాంపుల్ చికెన్ గున్యా అని కానివ్వండి, కోవిడ్లో కూడా చాలామంది ఈ మోకాలు నొప్పులు ఇవన్నీ చూసాం. మరి ఇవేనా వీటిని గుర్తించడం అంటే నడుస్తున్నప్పుడే కొంచెం కుంటినట్టు నడవటము, కాళ్ళు డ్రాగ్ చేసి నడవటము చూస్తుంటాం. కొంతమంది బో షేప్డ్ అంటాం, రెండు కాళ్ళు బోలాగా ఉండి అడుగు తీసి అడుగు పెట్టడానికి ప్రాబ్లంగా ఉంటుంది. ఇవి మనం చూడగానే చెప్పేస్తాం. బట్ యాజ్ ఆయుర్వేద వైద్యుడిగా ఎప్పుడైతే నాడిని చూస్తామో ఇది జనరల్గా వాతానికి సంబంధించిన వ్యాధి. వాతం అంటే ఏంటి? శరీరంలో డ్రైనెస్ పెరిగిపోయినప్పుడు జాయింట్స్లో ఉండాల్సిన ఈ మ్యూకస్ లాంటిది, సైనోవియల్ ఫ్లూయిడ్స్ అన్నీ కూడా డ్రై అప్ అయిపోయి ఎముకకి ఎముకకి రాసుకొని అక్కడ ఉండే కార్ట్లేజ్ పేపర్ లాంటిది రప్చర్ అవ్వడం చూస్తూ ఉంటాం. ఇది రప్చర్ అయినప్పుడు రెండు ఎముకలు ఒకదాంతో ఒకటి రాపిడికి గురయ్యి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, కొన్నిసార్లు మంటగా ఉంటుంది, స్వెల్లింగ్స్ కూడా ఉంటాయి. ఇవి గుర్తించడం ఇవే కాకుండా మనకి ఇంకా అక్యురేట్గా తెలియాలి అనుకుంటే మనకి లేటెస్ట్గా ఉన్న మన ఎక్స్రేస్ అంటాము. ఎక్స్రేస్ చూసినప్పుడు డీజనరేషన్ 1, 2, 3 ఏ స్టేజ్లో ఉందని తెలుసుకుంటాం. అయితే జనరల్గా కామన్గా అడిగే క్వశ్చన్ are కామన్గా మా దగ్గరికి వచ్చే పేషెంట్స్ ఏంటంటే అది చాలా అరిగిపోయి ఎంఆర్ఐ కానీ ఎక్స్రే తీసి డాక్టర్ గారు ఇప్పుడు అరిగిపోయాయన్నారు, ఆపరేషన్ చేసుకోవాలి అంటున్నారు అంటారు. అంటే మీకు ఒక్కటే నేను మీకు ఇక్కడ అవేర్ చేయాల్సింది ఏంటంటే ఒక ఎముక అరగాలంటే అది 3 నుంచి 4 సంవత్సరాలు పడుతుంది. మీరు ఎక్స్రే తీసిన రోజు, ఎంఆర్ఐ తీసిన రోజు, లేకపోతే మీకు నొప్పి వచ్చిన రోజు అది అరగదు. జనరల్గా అది మన బాడీ చాలా సిమ్టమ్స్ చెప్తుంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టే దీనికి కారణాలైన అధిక బరువు కానివ్వండి, శరీరంలో కాల్షియము, మినరల్స్, ప్రోటీన్స్, ఇతరత్ర న్యూట్రియంట్స్ ఏవైతే D3 కానీ ఇవన్నీ తగ్గిపోవటము, అధిక బరువు, ఇతరత్ర హార్మోనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా థైరాయిడ్ కానివ్వండి, ఇలాంటి కండిషన్స్లో కూడా ఎముకల్లో ఉండాల్సిన కాల్షియం తగ్గిపోయి ఆస్టోపోరోటిక్గా కూడా తయారవుతుంటాయి, డొల్లలాగా అవుతుంటాయి. ఈ అన్ని కండిషన్స్ వల్ల ఎముకల మీద ప్రెషర్ పెరిగి అవి అరుగుతుంటాయి.
అయితే మనకు అవి అదే చెప్ప సడన్గా జరగదు. ఇది మన లైఫ్ స్టైల్లో మనం అలానే, అంటే నేను సరిగ్గా టైంకి తీసుకోకపోవడము అండ్ ఫుడ్ తీసుకోకపోవడం, పాలు కానివ్వండి, పెరుగు కానివ్వండి, వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ అయితే ఎగ్స్ లాంటివి, ప్రోటీన్ రిచ్ ఈ డైట్ ఇవన్నీ స్కిప్ చేసుకుంటూ అదే పనిగా స్ట్రెస్ఫుల్గా ఉండడం. అంటే స్ట్రెస్ఫుల్ అంటే మెట్లు ఎక్కడాలు దిగడాలు, ఎక్కువసేపు నిలబడ్డాలు, అధిక బరువు అయితే డెఫినెట్లీ ఉంటుంది. అలానే మన బాడీ మెటబాలిజాన్ని కరెక్షన్ లేకుండా కొన్నిసార్లు కాన్స్టిపేషన్ ఇలాంటి కండిషన్స్లో కూడా ఎముకలు అనేది వాటికి కావాల్సిన పోషణ తీసుకోలేవు. సో ఇవన్నీ మనకి చాలా సిమ్టమ్స్గా చెప్తుంది. సింపుల్గా నేను ఇంతకుముందు చెప్పినట్టే సిమ్టమ్ ఒకటే, మనం చేసే పని ఇబ్బంది జరుగుతుంది అంటే చిన్న వర్క్స్ కూడా మోకాళ్ళు నాతో సహకరించట్లేదు, పెయిన్స్ వస్తున్నాయి అన్నప్పుడే మనం అర్థం చేసుకోవాలి. నొప్పి అనేది లాస్ట్ సిమ్టమ్. మన శరీరం భరించగలిగినంత భరించి దాంతో అవ్వట్లేదు అన్నప్పుడే అది నొప్పిగా బయటపడుతుంది. అప్పుడు కూడా మనం కేర్ తీసుకోకపోతేనే అరగటము, అరిగిన తర్వాత సర్జరీగా వెళ్ళడం చూస్తుంటాం. సో నేను దీనికి చెప్పొచ్చేది ఏంటంటే, ఎప్పుడైతే మనము నార్మల్ సిమ్టమ్స్ గుర్తిస్తామో, అంటే పెయిన్గా పొద్దున్న లేస్తున్నప్పుడు స్టిఫ్నెస్ అనిపించడము, కాళ్ళు బరువుగా అనిపించడము, లేక నిజంగానే అధిక బరువు ఉన్నప్పుడు వీళ్ళకి ఛాన్సెస్ ఉన్నాయికి ఎముకల మీద నీ జాయింట్స్ మీద ప్రెషర్ పడుతుంది. కాబట్టి ఒక ఆయుర్వేద వైద్యుడిని కలిసినప్పుడు మీకు మామూలుగా అసలు మీ నాడిని బట్టి మీరు వాత పైత్య కఫాల్లో వాత శరీరం వాళ్ళవైతే వీళ్ళు అరుగుదల ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దానికి తగ్గ డైట్ పత్యాపత్యాలు చెప్తుంటాం. సరే, ఇవన్నీ కాదు, అరిగాయి, నెక్స్ట్ ఏంటి ఆయుర్వేదంలో మనం ఏం చేయగలుగుతాము? అరిగిన వాటిని మనము బోన్ రీజనరేట్ చేయలేకపోవచ్చు, కానీ అరగకుండా వరస్ట్ కాకుండా ఇంకా డిట్యూరేట్ కాకుండా మనం డెఫినెట్లీ ఆయుర్వేదంలో దీనికి ట్రీట్మెంట్స్ ఇవ్వగలుగుతాం. అండ్ ప్రతి అరిగిన ఎముకకి సర్జరీ ఒకటే ఆప్షన్ కాదు, తప్పదనుకుంటే ఎవరైనా అదే చెప్తాం. కానీ మనం చేసుకునే ట్రీట్మెంట్స్ వల్ల వీటిని పెయిన్ మేనేజ్మెంట్ ఈ చికిత్సల వల్ల ఎముకలు అరగకుండా మన లైఫ్ స్టైల్ దెబ్బతినకుండా మన పనులు మనం చేసుకోవడానికి ఆయుర్వేదం చాలా చక్కటి చికిత్సలు. లైక్ పంచకర్మలో చేసే పూర్వకర్మ జానుబస్తి అంటాం. మోకాలు చుట్టూ ఆయిల్స్ని దారలాగా వేయటము, పొట్లీలు పెట్టడం వల్ల కండరాల్లో కావాల్సినంత పోషణ, రక్త ప్రసరణ రిసీవ్ చేసుకోవడము, దాంతో పెయిన్ రిలీవ్ జరగడంతో పాటు ఫర్దర్గా కూడా ఇది డ్యామేజ్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. అలానే కొన్ని సందర్భాల్లో ఔషధాలు లైక్ గుగ్గులు లాంటివి, యోగరాజ్ గుగ్గులు అని కానివ్వండి, మహాయోగరాజ్ గుగ్గులు కానీ మీ తత్వాన్ని బట్టి డెఫినెట్లీ అడ్వైస్ చేస్తే వీటి వల్ల ఎటువంటి బ్యాడ్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా శరీరాన్ని, వాతాన్ని, ఈ పెయిన్ని కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాము. అలానే గృహ చిట్కాలు అంటాం. ఇంట్లో చిన్న నొప్పి వచ్చినప్పుడు ఆ వాపులు వచ్చినప్పుడు ఏం చేయాలి? సింపుల్గా మనకి ఇంట్లో ఉండే అల్లం పేస్ట్ని అన్నాన్ని బాగా మెత్తగా బాయిల్ చేసి అల్లం పేస్ట్ కలిపేసి పట్టులాగా దాన్ని చిన్న లేపంలాగా పెట్టి పట్టులాగా కడితే ఒక 5-10 నిమిషాలు వాపుతో పాటు కండరం స్టిఫ్నెస్ కూడా తగ్గుతుంది. అలానే నువ్వుల నూనె రోజు అప్లై చేసుకొని ఎండలో కూర్చోవటం వల్ల ఎండ D3 కూడా అబ్జర్వ్ అయ్యి ఎముకలకు కావాల్సిన పోషణ, కాల్షియం ఇవన్నీ కూడా మంచిగా రీచ్ అవుతాయి. అలాగనే వీళ్ళు కొంచెం ఏంటంటే వాకింగ్ చేయాలా వద్దా అంటే అరిగిన తర్వాత వాకింగ్ చేయడం వల్ల పెద్ద ఉపయోగం ఉండదు. అరగక ముందు మనం ప్రికాషన్స్గా చేసుకోవాలి. అరిగిన తర్వాత స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ మేము సజెస్ట్ చేస్తుంటాం.
ఇవి ఇలా చేస్తూ ఉంటే పెయిన్ మేనేజ్మెంట్తో పాటు లైఫ్ని హ్యాపీగా నొప్పి లేకుండా లీడ్ చేయగలుగుతారు. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే నా క్లినిక్స్లో హైదరాబాద్లో నన్ను కన్సల్ట్ చేయొచ్చు. నా నంబర్ 7658909501.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.